హలో అండి, welcome to S V Kalamkari. Kalamkari cotton sarees వచ్చాయండి. వన్ బై వన్ అన్నీ చూద్దాం. ఇవన్నీ వన్ బై వన్ చూద్దామండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి. మంచి క్రీమ్కి మొత్తం బాటిల్ గ్రీన్ మొత్తం వచ్చిందండి డిజైన్. ఫుల్ మెరూన్ వచ్చింది డిజైన్ అంతా. Orange and pink combination, green and black, kora and maroon, green and dark green, మంచి ఎల్లో, ఫుల్లీ మెరూన్, కోరా కలర్కి రెడ్ అండ్ క్రీమ్ కలర్ మొత్తం, లైట్ గ్రీన్కి kora colour border, orange and kora, black and cream, light pink and green, maroon and blue combination. ఇది ఇందులో ఇంకో కలర్. మనకి కాటన్లో కూడా శ్రీకాళహస్తి డిజైన్స్ వచ్చాయి. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఒకటి నుంచి మూడు చీరల వరకు ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కింద మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి.